ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ అధ్యక్షతన ఏలూరులో జరిగిన ఆర్డబ్ల్యూఎస్ గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుధ్య శాఖ ఇంజనీరింగ్ అధికారుల సమీక్షా సమావేశంలో అనేక ముఖ్య అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ రాబోయే వేసవి కాలంలో త్రాగునీటి సమస్యలు తలెత్తకూడదనే ఉద్దేశంతో వేసవి చర్య ప్రణాళికను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. వేసవి కాలంలో నీటి ఎద్దడి ఏర్పడే ప్రాంతాలను గుర్తించి ముందస్తు చర్యలు తీసుకోవాలని, బోర్లు, పైప్ లైన్లు, ట్యాంకుల మరమ్మతులను తక్షణమే పూర్తి చేయాలని సూచించారు. ప్రజలకు త్రాగునీటి సమస్యలు తలెత్తకుండా ముందస్తు ప్రణాళికలతో అధికారులు సమర్థంగా పనిచేయాలని, ప్రజల అవసరాలకు అనుగుణంగా ప్రతి గ్రామానికి త్రాగునీరు అందేలా నిర్దేశనలు అమలు చేయాలని సూచించారు. ఈ సమావేశంలో జెడ్పీ డీసీఈఓ కె భీమేశ్వరరావు, ఏలూరు, పశ్చిమ గోదావరి మరియు తూర్పుగోదావరి జిల్లాల ఆర్డబ్ల్యూఎస్ అండ్ ఎస్ ఇంజనీరింగ్ ఈఈలు, డిఈలు, సంబంధిత విభాగాల అధికారులు పాల్గొన్నారు.
మనకి వేసవికాలం వస్తుంది కాబట్టి వాటర్ చాలా అవసరం. అది ఆ పనులు మీరు ఏ విధంగా ప్లాన్ చేసుకున్నారో అవన్నీ కూడా రివ్యూ చేయడానికి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే గ్రామాల్లో వాటర్ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ ఇబ్బంది లేకుండా ముందుగానే మీరు చెరువులన్నీ నింపి అదేవిధంగా ట్యాంకులను క్లీన్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. అవి ఇప్పుడు వరకు కూడా ఎంతవరకు తీసుకున్నారో మీరు ఒకసారి నాకు చెప్తే విధంగా మనం ఒకసారి మనందరం కూడా మాట్లాడుకుందాం.
ఇంకా Hand pumps two thousand eight hundred eight hundred ఉన్నాయండి. తర్వాత P W Smiths one thousand eight seventy four ఉన్నాయి. సివిడి స్మిత్స్ వచ్చి సెవెంటీన్ ఉన్నాయండి. ఈ ట్యాంక్స్ వచ్చేసి మనకి నూట పదిహేను ఉన్నాయి మేడం. ఫిల్అప్ the మనం ఫిల్లింగ్ చేసుకోవాల్సింది. ఇప్పుడు క్రాష్ ప్రోగ్రామ్ అని చెప్పేసి మాకు డిపార్ట్మెంటల్గా ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఈ నెల ఫిఫ్టీన్త్ వరకు కూడా, అంటే క్రాష్ ప్రోగ్రామ్ అంటే ప్రతి అసెట్ దగ్గరికి కన్సర్న్ ఫీల్డ్ స్టాఫ్ వెళ్ళి అది వర్కింగ్ కండిషన్ ఎలా ఉందో చూసుకుని దాని ప్రకారం మనం రిపేర్ చేయాల్సి ఉంటే కనుక కన్సర్న్ గ్రామ పంచాయతీ కానీ, మండల పరిషత్ కానీ, జిల్లా పరిషత్ కానీ అప్లై చేసి దానికి కావాల్సిన ఫండ్స్ తీసుకుని అది రిపేర్ టేకప్ చేసేట్టుగా అది చేస్తున్నామండి. ఫిఫ్టీన్త్ క్లోజ్ అయిపోతుంది. ఇప్పటికి హ్యాండ్ పంప్స్ ఏంటంటే మనకి మండల పరిషత్ నుంచి మీట్ అవుతున్నాం. హ్యాండ్ పంప్స్ ఎక్కడైతే రిపేర్లు వస్తున్నాయో అవన్నీ కూడా వెంట వెంటనే చేస్తున్నాం. మన ఈ ఫండ్స్ అవైలబిలిటీ బట్టి వెంటనే
రిపేర్లు ఈ మధ్య ఎక్కడైనా చేశారా?
చేసామండి మొత్తం.
తర్వాత వచ్చి ఏలూరు రూరల్ మండలం, పెందుర్తి మండలం, పెద్దపాడు మండలం.
అవును, అవి అవును
అంటే అంటే శివారు అసలు గోదావరి కృష్ణా రివర్ అన్నిటికీ శివారులో ఉంది.
పెద్దవాడు మండలం అంతే.
ఎక్కువ బాగా ఫ్రీక్వెంట్గా వస్తూ దాని మీద మీరు చేసే యాక్షన్ ప్లాన్ ఏంటి?
అవును. అదే ఇప్పుడు మొన్న కెనాల్స్ రిలీజ్ చేశారండి. కెనాల్స్ రిలీజ్ చేస్తే మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెదపాడు మండలంలో అన్ని కూడా ట్యాంక్స్ అన్ని ఫిలప్ చేయొచ్చు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా వచ్చింది. తర్వాత అట్లాగే ఏలూరు మండలంలో కూడా అవి కూడా సెవెంటీ ఫైవ్ టు నైంటీ వచ్చేట్టుగా ఫిలప్ చేసామండి. ఇప్పుడు మళ్ళీ మనకి ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మళ్ళీ
Why not hundred అలాగే ఎందుకు ఫిల్ చేయలేకపోతాం?
హండ్రెడ్ అంటే మొన్న వచ్చిన పీరియడ్ తక్కువ ఉంది మనకి. ఆ పీరియడ్లో మనం అంతవరకు ఫిలప్ చేయగలిగాం.
పీరియడ్ బాగానే వచ్చింది.
ఆ.
వాటర్ ఫుల్గా ఫిష్ ట్యాంక్స్ డైవర్ట్ చేశారు కదా.
సరే, మా డి గారు కూడా ఉన్నారు. రామారావు గారు. సార్, పెదపాడు మండలం గురించి, ఏలూరు కెనాల్, విజయవాడ.
ఏలూరు కెనాల్ గురించి చెప్తామని.
అదే, అవునండి, అదే అంటే మనకి ఒక.
ఏలూరుది అటు వస్తుంది కదా.